Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
Mysura Reddy గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ సిట్టింగుల్ని కూడా మార్చి అభ్యర్థులు కొత్త వాళ్ళకి ఇస్తున్న పరిస్థితి, చాలా స్థానాల్లో సిట్టింగులు కూడా మార్చారు. ఏంటి స్ట్రాటజీ, ఏంటి మీకు ఎట్లా అర్థం చేసుకుంటారు?
ఇప్పుడు సిట్టింగులు అంటే తమ నియోజకవర్గాల్లో కొంత చెడ్డ పేరు వచ్చింది. చెడ్డ పేరు వచ్చినప్పుడు వాళ్ళను మార్పులు చేయడం జరుగుతుంది.
మంచిదే కదా అది.
ఆ మార్పులు చేసినందువల్ల కొత్త నియోజకవర్గంలో వాళ్ళు స్థానబలం ఉండాలి కదా. ఇక్కడైతే కొంత కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు బలం చేకూర్చుకొని ఉంటారు. ఇక్కడ నుంచి అక్కడికి మార్చినప్పుడు అది కొత్త స్థలం అవుతుంది ఒకటి. రెండోది ఏమిటానంటే ఈ మార్పులు చేయటం వల్ల ఒక తూరు మేలు జరగచ్చు, ఒక తూరు కీడు జరగచ్చు. ముందుకు పోతే నుయ్యి, వెనక్కి పోతే గొయ్యి అన్నట్టు ఉంటుంది పరిస్థితి. కొంత మేలు జరగచ్చు, కొంత నష్టము జరగచ్చు. దానివల్ల పూర్తిగా 100% మేలు జరుగుతుందని నేను చెప్పడం లే, కొంత నష్టం కూడా జరుగుతుంది. లాభం కంటే నష్టం కూడా ఉంటుంది.
ఓకే, అంటే ఆయన వివిధ బహిరంగ సభల్లో జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తుంది, మీరు ఎమ్మెల్యే అభ్యర్థుల్ని చూసి కాదు మీరు వేయాల్సింది, నన్ను చూసి మీరు ఓటు వేయండి అనేది. దీని ఇంపాక్ట్ పెద్దగా ఉండదంటారా మీరు?
ఇప్పుడు నన్ను చూసి ఓటేయండి అనేది సరే, ఆయన పార్టీ ఉంది కాబట్టి ఆ మాట అనొచ్చు, కానీ వ్యక్తులను చూసి ఇప్పుడు ఓట్లు వేసే వాళ్ళు లేదు, పార్టీలను చూసే వేస్తారు. కాకపోతే అక్కడ వైఎస్ఆర్సీపీ ఆయన సొంత పార్టీ మాదిరి లెక్కలో ఉంది కాబట్టి ఆయన ప్రభావమే వైఎస్ఆర్సీపీ మీద ఉంటుంది. కానీ అభ్యర్థులు కూడా కొంతమేరకు పనిచేస్తారు. మేజర్గా ఏమంటే ఇప్పుడు ఎక్కడ కూడా అభ్యర్థుల కంటే పార్టీలే ప్రాముఖ్యత వహిస్తున్నాయి. పార్టీ ప్రభావమే నియోజకవర్గం మీద పడుతుంటుంది. అటువంటి పరిస్థితులు పార్టీ మీదనే ఉంటాయి, కానీ కొంత అభ్యర్థి ఇది కూడా ఉంటుంది కదా. అందులో ఆయన 5 సంవత్సరాలుగా పరిపాలిస్తున్నాడు కాబట్టి ఒకటి అధికారం వెంట అసంతృప్తి కూడా నీడ మాదిరి వస్తుంటుంది. అది రెండోది, పరిపాలనలో జరిగిన లోటుపాట్లు అయితేనేమి, స్కీములు ఇచ్చారు, నాకు స్కీములే ఓట్లు తెస్తాయని అభిప్రాయంలో ఉన్నారు. అవి అందరికి అందవు కదా, 40% 45% అందుతాయి, మిగతా వాళ్ళకి అందవు. అందిన రకరకాల వ్యక్తులు ఉంటారు. ఏం ఆయన డబ్బు ఇస్తున్నారా, మాకు ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు జిఎస్టీ వచ్చినాక అందరికీ మేము ట్యాక్స్లు కడతాము అనేది వచ్చినాయి కాబట్టి ఇవన్నీ పరిస్థితుల్లో ఏం మా డబ్బు మాకు ఇచ్చేదే కదా, ఏం ఆయన సొంత డబ్బు ఏమి ఇవ్వలేదనే వాళ్ళు కొందరు, ఈ చేత్తో ఇచ్చా ఈ చేత్తో తీసుకున్నానని. ఎందుకంటే సంక్షేమ కార్యక్రమాల్లో ఫలితం వచ్చినా మళ్ళీ ఎందుకంటే ఇళ్ళల్లో ఎక్కువ మంది ఎవరో ఒకరు తాగే వ్యక్తులు ఉంటారు. తాగే వ్యక్తులు ఉన్నప్పుడు అమితమైన ధరలు అక్కడ. బ్రాండ్లు కూడా ఏ బ్రాండ్లో ఎవరికి తెలియదు. అమ్మేవాడు ఏమంటారంటే కొనేవానికి బ్రాండ్లు తెలియదు, అమ్మేవానికి బ్రాండ్లు తెలియదు. 100 రూపాయల ఉదాహరణ చెప్తున్నాను, 100 రూపాయల 200 300 అని. 300 అయితే 300 తీసిస్తుంటారు, 200 అయితే 200 తీసిస్తుంటారు. బ్రాండ్లు అయితే చెప్తే కనుక్కోలేరు, వాళ్ళకు కూడా బ్రాండ్లు తెలియదు. ఇవన్నీ ఉండేటప్పుడు చూడబ్బా ఈ చేత్తో ఇచ్చా ఆ చేత్తో తీసుకున్నా అనే వాళ్ళు కొందరు ఉన్నారు. ఇట్లా రకరకాల వ్యక్తులు ఉన్నాయి. సంక్షేమ కార్యక్రమాన్ని 100కి 100% ఓట్లు వస్తాయని లెక్క వేసుకోవాల్సిన అవసరం లేదు. కొంతమేరకు ఉండొచ్చు కానీ పూర్తిగా అవే ఉండవు.
ఓకే.
అందువల్ల వీటన్నింటిని బట్టి పరిపాలన ఉన్న లోటుపాట్లు అయితేనేమి, అధికారంలో ఉన్న అసంతృప్తి అయితేనేమి, ఇవన్నీ కలబోసినప్పుడు కొంచెం అధికార పార్టీకి ఇబ్బందులు ఉంటాయి ఎన్నికల్లో.